Hello అందరికీ, welcome to House of Hungamaa Queen. This is Vani. ఈరోజు మీ అందరికీ నేను నెల్లూరు చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అది కూడా ఒక రెఫరెన్స్ వీడియోని ట్రై చేశాను అనమాట. మధ్యలో చెప్తాను ఎవరి రెఫరెన్స్ వాడాను అండ్ అలాగే టేస్ట్ ఎలా ఉందనేది కూడా రివ్యూ ఇస్తాను, వెయిట్ చేయండి. అండ్ ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నెల్లూరు చేపల పులుసు అనగానే పుల్లదనం గుర్తు రావాలి. చేపల పులుసు పుల్ల పుల్లగా అండ్ టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇంక ఈ పులుసుకు కావాల్సిన ఫిష్ని అయితే మనము ముక్కలు కర్రీ కట్ లాగా కట్ చేసుకోవాలి. 2 ఆనియన్స్ని కట్ చేసుకోండి, 2 టమాటోస్, దాంతోపాటు మామిడికాయని నిలువుగా కట్ చేసుకోవాలి. 2 నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా ముందుగానే నానబెట్టుకోవాలి. సో ఇవన్నీ సిద్ధంగా చేసుకున్న తర్వాత మందంపాటి ఒక పెన్నంలో ఆవాలు, జీలకర్ర అండ్ మెంతులు, ధనియాలు, ఇవి మసాలా ఇంగ్రీడియంట్స్ అనమాట. క్వాంటిటీ వచ్చేసి 1 కిలో చేపకి చెప్తాను ఎలా వేసుకోవాలన్నది. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలను వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. సో ఈ masala ingredient must and should అనమాట. సో ఈ మసాలా ఇంగ్రీడియంట్ అయితే దోరగా వేయించుకున్నాక చల్లారబెట్టుకొని మిక్సీ కానీ లేదంటే రోట్లో కానీ దంచుకోండి. కొన్ని రెసిపీస్ వాళ్ళు చేసే పద్ధతిని బట్టి అండ్ అలాగే దాని నుండి వచ్చే స్మెల్ని బట్టి మనం టెంప్ట్ అయిపోయి చేసుకొని తినాలనిపించేలాగా ఉంటాయి కదా. అండ్ అలాగే వీడియోస్ విషయానికి వస్తే కూడా వీడియోస్లో చూపించే రిప్రజెంటేషన్ని బట్టి కూడా మనం తినాలి అనే ఆత్రంతో ట్రై చేస్తూ ఉంటాము. సో నేను కూడా అలాంటిదే అనమాట. పిచ్చెక్కిస్తా బాబీ అని అతను యూట్యూబ్లో ఉంటారు. సో ఫిష్ నెల్లూరు చేపల పులుసు ఎలా చేసుకోవాలన్న చూపించారనమాట. అది చూసిన దగ్గర నుండి నేను కూడా ట్రై చేద్దామనేసి ఇలా ట్రై చేస్తున్నాను. ఎలా ఉంది అనేది లాస్ట్లో రివ్యూ ఇస్తాను. సో మనం ఆల్రెడీ మసాలా దినుసులు అయితే వేయించి పెట్టుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి బాండీలో ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి చిట్పట అన్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. నెక్స్ట్ టమాటా ముక్కలను కూడా వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక ఇందులోకి ఉప్పు అండ్ అలాగే పసుపు కూడా వేసేసుకోండి. ఇందులో నుండి ఆయిల్ రిలీజ్ అవుతుందన్న టైంలోకి ఈ నెల్లూరు చేపల పులుసు అతను చెప్పిన పద్ధతిలో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, పచ్చిమిర్చి కానీ అండ్ ఈవెన్ ఇంకా వేరేవి ఏవి వేయరనమాట. సింపుల్గా ఉంటుంది. అండ్ ఇంకా ఇందులోకి కరివేపాకును కూడా మనం వేసేసుకోవాలి. యాజ్ it ఈస్గా ఇలా కొమ్మలు కొమ్మల్లాగానే వేసేసుకుంటే ఇంకా బెటర్ అని చెప్పారు. సో అందుకోసమే అలా వేసాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ రిలీజ్ అయింది అన్నాను కదా, అండ్ తర్వాత ఇందులోకి సరిపడ్డంత కారం పొడిని వేసుకోవాలి. ఇక్కడ నేను 1 కిలో ఆఫ్ చేప ముక్కలకి 1 టేబుల్ స్పూన్ కారమే వేసాను, స్పైసీనెస్ తక్కువ తింటామనేసి. సో ఇది కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న ఈ చింతపండు గుజ్జును కూడా వేసేసుకోవాలి. చింతపండు గుజ్జు అనేది పులుపు ఎక్కువగా ఉండేలాగా చూసుకోండి. నెల్లూరు చేపల పులుసులో ఫస్ట్ తినేటప్పుడే మనకు నోటికి తగలాల్సింది పులుపు అనమాట.
సో అందుకోసమే పులుపు ఎక్కువగా ఉండడానికి ట్రై చేయండి. ఎస్పెషల్లీ నెల్లూరు చేపల పులుసు అని అంటే మాత్రం. అదే నార్మల్ చేపల పులుసు అంటే మాత్రం చాలా మైల్డ్ మోడరేట్గా ఉంటుంది మనది. నేను కూడా ఎక్కువగా మామూలుగా రెగ్యులర్గా చేసుకునేది చేసుకుంటూ ఉంటాము. ఇది ఫస్ట్ టైం అనమాట నెల్లూరు చేపల పులుసు ట్రై చేయడము. సో ఇక్కడ మనము చేపల పులుసులోకి కన్సిస్టెన్సీ వాటర్ మీకు ఎంత కావాలో అంత అడ్జస్ట్ చేసుకోవచ్చు. బట్ వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువ ఉండకోకుండా చూసుకోండి. చేపలు జస్ట్ మునిగితే చాలు, మరి ఎక్కువగా వాటర్గా ఉండకుండా చూసుకోవాలి. అండ్ ఇంకా ఆలోగా ఈ పులుసు కొంచెం బాగా మరగాలన్నమాట. 2-3 పొంగులు వచ్చిన తర్వాత చేప ముక్కల్ని వేయాలి. యాక్చువల్గా వీడియో పోయిందనమాట, సో ఆ బిట్ మిస్ అయింది. చేప ముక్కల్ని అయితే అలా పెట్టేశాను. పెట్టేసిన తర్వాత రోస్ట్ చేసుకున్న మసాలా ఇంగ్రీడియంట్స్ చల్లారాయి. సో వాటిని రోట్లో వేసేసుకొని దంచుతున్నాను. కచ్చా పచ్చగా అన్నట్టుగా లైట్గా మనం బరక బరకగా ఇలా దంచుకున్న టేస్ట్ బాగుంటుందనేసి ఇలా అప్పుడప్పుడు దంచుతూ ఉంటాను. బట్ ఫైన్ పౌడర్ రావాలంటే మాత్రం మిక్సీ పట్టేసుకోండి. అండ్ బాగా రోస్ట్ చేసి ఉంటాం కాబట్టి ఎక్కువ టైం పట్టదు, చాలా త్వరగానే మనకి ఫైన్ పౌడర్ లాగా వచ్చేస్తుంది. అండ్ ఇంకా ఫిష్ ముక్కలను ఆల్రెడీ పులుసులో వేసేసాం కదా, అవి ఉడకడం స్టార్ట్ అయ్యాయి. ఫిష్ చాలా త్వరగా కుక్ అవుతుందండి. 15 మినిట్స్లో మనం పులుసు చేయొచ్చు. సో చేపల పులుసు చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. సో అందుకోసమే ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉండదు. ఓన్లీ మసాలా ఇంగ్రీడియంట్స్లోనే ఉంటుంది గమ్మత్తు. అండ్ ఇంకా 5 నిమిషాల తర్వాత ఈ మసాలా ఇంగ్రీడియంట్ని కూడా వేసేసుకొని క్లాత్తో పట్టుకొని కడాయిని ఇలా కదిలించాలి. గరిట అస్సలు వాడకూడదు. గరిట పెట్టడం వల్ల ఫిష్ ముక్క విరిగిపోతుంది. సో అందుకోసమే మనము జాగ్రత్తగా అలా పట్టుకొని తిప్పాలి. అండ్ ఈవెన్గా బాగా కలిసిపోతుంది అనమాట. కాకపోతే కాస్త జాగ్రత్తగా తిప్పండి. నెక్స్ట్ నెల్లూరు చేపల పులుసు అనగానే సిగ్నేచర్గా కంపల్సరీ మ్యాంగోస్ అయితే వేసుకోవాలి. ఈ రా మ్యాంగో ముక్కలు ఉంటాయి కదా, బాగా టేస్ట్ వస్తుందనేసి ఇలా వేస్తారు. సో ఇక్కడైతే నేను ఒక 5 నుండి 6 ముక్కల్ని ఇలా నిలువుగా కట్ చేసుకున్నవి పెట్టేసి 5 నిమిషాల పాటు ఫైనల్గా కుక్ చేసుకుంటే మనకి నెల్లూరు చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. సో లాస్ట్ 5 మినిట్స్లో ఇలా బాగా కుక్ అవుతుంది. టెండరింగ్గా అనిపిస్తున్నాయి ఫిషెస్ అన్నీ కూడా. మంచి స్మెల్ అయితే రిలీజ్ అవుతుంది. అండ్ ఈవెన్ టేస్ట్ కూడా బాగుంటుంది అని అనిపించేలాగా ఉంది చూడ్డానికి కూడా. చూసారా, నాకైతే బాగా అనిపించింది అనమాట. మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయండి. అండ్ లాస్ట్ 5 మినిట్స్లో ఈ మ్యాంగోస్ వేసాము, కుక్ అవుతుందా లేదా అన్న డౌట్ ఉన్న వాళ్ళకి చెప్తున్నాను, బాగా కుక్ అవుతాయి, ఎక్కువ టైం ఏం పట్టదు. ఆఫ్టర్ that మంటను ఆర్పేయండి. అండ్ ఈవెన్ ఆయిల్ కూడా తేలిపోతుంది. అప్పుడు మనం మంట ఆర్పేస్తే ఇవి ఫిషెస్ అన్నీ కూడా బాగా కుక్ అయ్యాయని అర్థము. అండ్ ఇంకా చూసారు కదా, ఒక 10 నుండి 15 నిమిషాల పాటు వదిలేయాలి. చల్లారిన తర్వాత ఇంకా మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ చేప ముక్కలు చూసారా, అసలు ఒకటికి ఒకటి విరగలేదు కూడా. అండ్ ఈవెన్గా బాగా కుక్ అయ్యాయని కూడా అనిపిస్తుంది. ఈ మసాలా కూడా బాగా దట్టంగానే ఉంది. మనము కొంచెం స్పైసీనెస్ ఎక్కువ కావాలంటే మాత్రం కారం పొడిని వేసుకోవాలి. ఇంకా అంతే అనమాట. టిప్స్ ఎక్కువగా ఏం చెప్పడానికి లేదు. అండ్ బేసిక్గా అతను చెప్పిన టిప్స్ ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, గరం మసాలా, ఫిష్ మీట్ మసాలా ఇలాంటివి ఏమీ యాడ్ చేయకుండా సింపుల్గా అతను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేస్తే మాత్రం బాగుంటుంది. అండ్ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే స్పైసీనెస్ తక్కువ తింటామనేసి కారం పొడి తక్కువ యాడ్ చేశాను. ఎస్పెషల్లీ నెల్లూరు చేపల పులుసుకి స్పైసీనెస్ ఎక్కువగా ఉండాలి. 2 టేబుల్ స్పూన్లు 3 టేబుల్ స్పూన్ల కారం పొడి అయితేనే బాగుంటుందన్నమాట. సో మీరు ఎప్పుడైనా ట్రై చేయాలనుకుంటే మాత్రం స్పైసీగా చేసుకొని ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. నేను రైస్లో కన్నా ఎక్కువగా రొట్టెలోకి బాగా ఇష్టపడ్డాను. అండ్ ఈ రెసిపీకి ఓవరాల్ రేటింగ్ 8 on 10. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you and stay.